ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణ నమః. యూట్యూబ్ అమ్మాలారా, ఈ వీడియోలో మనం Asochya navyasochatvam అన్న శ్లోకం తల స్వరాలు మనం నేర్చుకుందాము. ఇదివరకు ఈ దేహినోస్మిన్ యథా దేహ అనే శ్లోకాన్ని రెండు వీడియోలు అప్లోడ్ చేయడం జరిగింది. ఆ పొరపాటుకు చింతిస్తున్నాను అనమాట. అంటే ఈ అశోచ్య శ్లోకం అప్లోడ్ చేస్తున్నాను అనే ఉద్దేశంతోనే అది అనుకోకుండా అప్లోడ్ చేయడం జరిగింది. మరి ఆ యూట్యూబ్ ఛానల్ మోనటైజేషన్తో ఉంటుంది కాబట్టి వీడియో అప్లోడ్ అయిన తర్వాత మళ్ళీ డిలీట్ చేయడానికి కూడా అంత అవకాశం ఉంటుంది కనుక ఆ వీడియో అలా ఉంటుండగా మళ్ళీ మీ కొరకు ఈ Asochya navyasochatvam అనే శ్లోకాన్ని మీకు ఈ వీడియోలో స్వరాలు నేర్పిస్తున్నాను అనమాట. ఇక్కడ ఈ శ్లోకం మనం దర్బారి కానడ సరిగమ పదని స సదని పమ పగ మరి స. ఇక్కడ మనకి దర్బారి కానడలో దావన్ అనేది వస్తుంది అనమాట. మరి దర్బారి కానడ కానడ రెండు రకాల దగ్గర దగ్గర ఉంటాయి కాబట్టి ఈ శ్లోకంలో దాటు ప్రయోగం కూడా జరిగింది ఫస్ట్ లైన్లో, అది గమనించగలరు. ఇక్కడ సెకండ్ లైన్ కూడా దాటు ఉంది, దావన్ దాటు రెండు కూడా వస్తున్నాయి అనమాట ఈ శ్లోకంలో. Asochya navyasochatvam దదా దా పాద దా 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 ప్రజ్ఞావాదాంశ భాససే మాదని స ని ప ప మగ మ ప గతాసూన గతాసూంచ మపనిదా ని నీ సా స. ఇక్కడ దావన్ ప్రయోగించింది. నాను శోచంతి పండితా పగరి సససారి నిరిస నిద నిదాసని మాప నాను శోచంతి పండితా మగమ పని స ని పపమ మణి ప మగరి స. సరిగమ పద ని స. దర్బారి కన్నడ ఆరోహణ అవరోహణ. సరిగమ పద ని స సద ని ప మ ప గ మ రి స. ఇందులో మన దాటు ప్రయోగం కూడా వచ్చింది, అది మీరు గమనించగలరు. The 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 ప the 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 ప the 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 మా ద ని స ని ప ప ప మ గ మ ప మా ద ని స ని ప ప ప మ గ మ ప.
మ పని ద ని ని స స మ పని ద ని ని స స పగరి స స సారి పగరి స స సారి నిరి స నిద నిద స ని మ ప నిరి స నిద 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 స ని మా ప మగ మ ప ని స ని ప ప మ మగ మ ప ని స ని ప ప మ మని ప మగ రి స మని ప మగ రి స. ఈ విధంగా మీరు మీరు కొత్తగా కీబోర్డ్ నేర్చుకోవాలనుకునే వాళ్ళు అన్నమయ్య కీర్తనల స్వరముల పుస్తకము, అలాగే రాగాలు నేర్చుకోవాలనుకుంటే ఇరవై ఐదు రాగాలతో సంచారం, గమకాలతో రాగ సంచారం మరియు గమకములు, అలాగే నూట యాభై రాగాలు, ఇందులో కేవలం ప్రతి రాగం ఆరోహణ అవరోహణ రెండు లైన్లు మాత్రం ఉంటుంది. అలాంటివి నూట యాభై రాగాల ద్వారా ఆరోహణ అవరోహణ. అలాగే పౌరాణిక నాటకాభిమానుల గురించి సత్యహరిశ్చంద్ర నాటకంలో వారణాసి ఘట్టం అన్ని పద్యాలు కూడా స్వరాలు ఒక్క హరిశ్చంద్ర పాత్ర మాత్రమే రాయడం జరిగింది. ఈ బుక్ కూడా కావాలనుకుంటే ఈ ఈ పుస్తకాల గురించి లేదా ఆన్లైన్ క్లాసుల గురించి మీరు సంప్రదించవలసిన number nine double five zero four eight double five eight nine. ధన్యవాదములు. మీరు చాలా భక్తి శ్రద్ధలతో ఈ భగవద్గీత శ్లోకాలు నేర్చుకుంటున్నట్టు నాకు అర్థమవుతుంది. ఎందుకంటే యూట్యూబ్లో ఒక అభిమాని సత్యానంద్ అభిమాని కామెంట్ పెట్టారు, గురుగారు ఒకే శ్లోకాన్ని రెండు మార్లు మీరు అప్లోడ్ చేస్తారు, ఈ Asochya navyasochatvam అప్లోడ్ ఇంకా అవ్వలేదు, దయచేసి మా గురించి అప్లోడ్ చేయండి అని ఆయన కామెంట్ పెట్టిన తర్వాత నేను మళ్ళీ యూట్యూబ్లోకి వెళ్ళి గమనించేసరికి నాకు అనిపించింది అనమాట, ఒకే శ్లోకాన్ని రెండుసార్లు అప్లోడ్ చేయడం జరిగిందని అనుకుంటూ అందుకు మీ అందరి అభిమా అభిమానం కొరకు, మీ అందరి కోరిక మేరకు నేను మళ్ళీ ఈ శ్లోకాన్ని మీకు అప్లోడ్ చేస్తున్నాను. చక్కగా నేర్చుకోండి. ఇంతవరకు నలభై శ్లోకాలకి నేను స్వరాలు రాశాను. ఘంటసాల గారు పాడిన అన్ని శ్లోకాలు కూడా చాలా అద్భుతంగా పాడారు. మంచి మంచి రాగాలు ఉపయోగించారు. ఈ శ్లోకాలు నేర్చుకున్నందువలన మీకు ఎంతో మంచి జ్ఞానోదయం అవుతుంది, మంచి మార్గంలో మీరు నడవడానికి. అయితే భావి భారత తరాల్లో పిల్లలు కూడా నేర్పించినందువలన వాళ్ళు మంచి లక్షణాలు పెంపొందించడానికి ఈ భగవద్గీత శ్లోకాలు ఉపయోగపడతాయి. కనుక మీ అందరూ నేర్చుకోండి, పెద్దవాళ్ళందరూ నేర్చుకోండి, పిల్లలు కూడా నేర్పండి, పాటలు పాటలు నేర్చుకోండి, స్వరాల ఆధారంగా కీబోర్డు మీద అలాగే హార్మోనియం మీద కూడా శ్లోకాలు నేర్చుకోండి. పరమ పవిత్రమైన ఈ భగవద్గీత ఎంతోమంది నేర్చుకోవాలని ఉద్దేశంతో నేను ఇంత శ్రమపడి నేను మీకు స్వరాలు అందిస్తున్నాను. ఈ నలభై శ్లోకాలు బుక్ కావాలనుకుంటే ఇప్పుడు చెప్పిన నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయాలి. ఈ nine double five zero four eight double five eight nine number contact చేస్తే ఆ బుక్ కూడా మీరు ఎలాగ పొందాలని నేను వివరిస్తాను. అందరికీ మరొకసారి ధన్యవాదములు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.